హలో ఆల్, ఈరోజు ఈ వీడియోలో చాలామంది ఎప్పటి నుంచో ఫాండెంట్ వర్క్ అని అడుగుతున్నారు కదా, సో ఇవాళ కొంచెం వర్క్ ఉందన్నమాట, అది కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవాళ కూడా ఎంత బిజీగా అయిందంటే ఈవెన్ మా ఫ్రెండ్ వస్తే దాంతో సరిగా టైంని కూడా స్పెండ్ చేయలేకపోయాను అనమాట. సో నేనే కాదు, నాతో పాటు వాళ్ళందరూ కూడా వర్క్ చేశారు. సో అంత బిజీ అయిపోయింది. సో ఇవాళ ఏం జరిగింది, ఎలా జరిగింది, వాళ్ళు వెళ్ళిపోతే సెండ్ ఆఫ్ ఎందుకు ఇవ్వలేకపోయాను, ఎందుకు కేక్ కూడా ఒకటి ఫెయిల్ అయిందనమాట. సో అది ఎందుకు అలా అయింది అన్నది కంప్లీట్గా అయితే ఈ వ్లాగ్లో చూపిస్తాను. యాక్చువల్లీ ఇక్కడ ఇప్పుడు మీకు వీడియోలో కనిపించే అమ్మాయి నా ఫ్రెండ్ అనమాట. తను నేను స్కూల్ నుంచి కలిసి చదువుకున్నాము డిగ్రీ వరకు. సో చాలా క్లోజ్ అనమాట. ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది హైదరాబాదు. సో వాళ్ళ రిలేటివ్స్ దగ్గరికి వచ్చింది. సో అక్కడ నుంచి నా దగ్గరికి వస్తున్నానని అయితే కాల్ చేసింది. సో తను వస్తుంది కదా ఇంకా ఆ రోజు అప్పటికప్పుడు కేక్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే వన్స్ నేను ఆర్డర్ తీసుకుంటే ఈవెన్ కాసేపు కూర్చొని తనతో మాట్లాడడానికి కూడా టైం సరిపోదని తీసుకోలేదన్నమాట. సో ఏ రోజు అయితే వచ్చిందో ఆ రోజు ఇలా సరదాగా పిల్లల్ని తీసుకుని అయితే పార్క్ వచ్చాము. అప్పుడు బాగానే ఉంది, కాసేపు కూర్చోవడానికి మాట్లాడడానికి అయింది. బట్ మేము మాట్లాడుకోవడానికి ఉన్న ఇగో వీళ్ళు పరిగెడుతున్నారు చూసారా, ఈ బుడ్డగాళ్ళు వీళ్ళు ఎవరో ఊరుకోరు కదా అసలు. ఈవెన్ కాసేపు మా ఆదిత్య ఇరిటేట్ చేస్తాడు, లేదంటే వాళ్ళు ఇరిటేట్ చేస్తారు. ఒకసారి ఏమో కంట్లో వేసుకేసేసుకున్నారు. ఇంకా అలా అనమాట. ఇంకా వాళ్ళతోనే టైం అంతా అయిపోయింది. సరే ఆడుకుంటారు కదా అని ఇక్కడ పక్కనే కృష్ణకాంత్ పార్క్ ఉంది కదా, సో అక్కడికైతే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే అలా గడిచింది. తర్వాత నైట్ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డేనే వెళ్ళిపోతానన్నారనమాట. సో వన్ నైటే ఉన్నారు. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ తినరని నేనేమి ఫుడ్ కూడా ప్రిపేర్ చేయలేదనమాట, చపాతీ చేశాను. ఇంకా నెక్స్ట్ డేకి ఎలాగో చికెన్ తెచ్చి బిర్యానీ వేద్దామని అయితే అనుకున్నాను. బట్ సడన్లీ అదే రోజు నాకు ఒక 5 కేక్ ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా అప్పటికప్పుడు చెప్పినాయి. సో ఇంకా లాస్ట్ డే కూడా క్యాన్సిల్ చేశాను కదా, ఇప్పుడు చెయ్యొద్దు నువ్వు చేసుకో ఆర్డర్స్ అయితే యాక్సెప్ట్ చేయమని అయితే చెప్పింది అది. ఇంక సరేలే, ఇంకా మరి 1-2 అయితే క్యాన్సిల్ చేస్తాం కానీ మరి 5 అంటే కొంచెం అవతల వాళ్ళకి కూడా మనం ఉండి చేయకపోతే ఆ ట్రస్ట్ అన్నది ఇదైపోతుంది కదా. సో అందుకని వాళ్ళు ఎప్పుడు మన దగ్గర ఆర్డర్ చేసేవాళ్ళే అనమాట. సో చేశాను, అలానే యాక్సెప్ట్ చేశాను. ఆ రోజు ఈవినింగ్ పార్క్ నుంచి రిటర్న్ వచ్చేప్పుడు కూడా పిల్లలు అది సరదాగా పానీపూరి తింటా అన్నారని బయట అయితే ఆగామన్నమాట. సో వాళ్ళు పానీపూరి తిన్నారు, చాట్ అది కూడా తిన్నాము సరదాగా. కాసేపు అయితే అది ఈవినింగ్ కుదిరింది టైం స్పెండ్ చేయడానికి. అసలు మాకు పెళ్ళయి దాంది నాది సేమ్ ఇయర్ అయిందనమాట మ్యారేజ్. ముందు వాళ్ళదైంది, తర్వాత నాదైంది. 8 ఇయర్స్ అయింది మా పెళ్ళిళ్ళు అయ్యి. మేము పీస్ఫుల్గా కూర్చుని ఒక 1 అవర్ కూడా మాట్లాడుకున్నది లేదనమాట. తననే కాదు, నాకు ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఇటు వచ్చేసాను. ఇక్కడ ఎవరు నాకు లేరు ఫ్రెండ్స్, అందరూ ఆంధ్రాలో ఉన్నారు. సో నేను ఎప్పుడు వెళ్ళినా ఒక రోజు వెళ్ళి వెంటనే రిటర్న్ వచ్చేయడము, లేదా వన్ వీక్ ఉన్న అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి అక్కడిక్కడికి తిరగడము అలాగే సరిపోయేది. ఎవరిని మీట్ అవ్వడం కానీ టైం స్పెండ్ చేయడం కానీ కుదిరేది కాదనమాట. సో ఇప్పుడే నాకు అది ఇక్కడ వరకు రావడం వల్ల కొంచెం టైం కుదిరిందనమాట.
ఇంకా ఆ నెక్స్ట్ డేనే చికెన్ అయితే జెప్టోలో ఆర్డర్ చేశాను. నేను ప్రిపేర్ చేస్తాను అంటే, లేదు నువ్వు చేయొద్దు మేము చేస్తాము, బట్ నువ్వు కేక్స్ ఉన్నాయి కదా అన్నీ ఈవినింగ్ 4 కల్లా ఇవ్వాలన్నావు కదా, సో అవన్నీ చెయ్యన్నారనమాట. సో వాళ్ళ పిల్లలు కూడా తింటారని కొన్ని కప్ కేక్స్ వేశాను, అలానే స్పాంజ్ వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి తీసుకెళ్తారని ఒక బెంటో కేక్ కూడా చేశాను వాళ్ళ కోసమని. సో అవి తర్వాత ఇంకొక 5 ఆర్డర్స్, ఇవన్నీ కూడా చాలా నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉందని ఇంక వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూడా వచ్చింది, తను కూడా ఇంకా తనే బిర్యానీ అది వేసి అంతా చేసింది అక్క అయితే. ఇక్కడ మా కెమెరామెన్ అనమాట వీడు, మా కజిను. సో వాడికి కూడా ఆ రోజు ఆఫీస్ లేదు, సో వాడు కూడా హెల్ప్ చేశాడనమాట. కేక్స్ నేను మాత్రమే కాదు వీళ్ళందరూ తలొక చేశారు. ఇంకా అక్కడ వాడు ఎగ్ పగలగొట్టేది దేంతో అనుకున్నారు, కప్పు పగిలిపోయిన హ్యాండిల్ ఉంది, సో దాంతో పగలగొట్టాడు అనమాట. నెక్స్ట్ వాడి తర్వాత మా ఫ్రెండ్ బీట్ చేసింది. సో ఇలా అందరూ అన్నీ చేశారు. వాళ్ళు 4 అలా వెళ్ళిపోయారు. సో ఆ టైంకి కూడా చాలా హడావిడి అయిపోయింది. ఇక్కడ అక్క అయితే ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేసింది, రైస్ కూడా దమ్ వేయడానికి కూడా రైస్ పెట్టింది అనమాట. నెక్స్ట్ ఇంకా ఈ గ్యాప్లో టీ తాగుదామన్నారని టీ పెట్టింది తనే. సో ఇంకా అందరూ కొంచెం కొంచెం తాగారు. నేను కూడా అసలు మంచి హెడేక్గా ఉందన్నమాట, అంతా క్లమ్జీగా ఎక్కువ వర్క్ ఉండి. ఈవెన్ నా ఇంటెన్షన్ ఏంటంటే మన ఇంటికి వచ్చి వాళ్ళని కాసేపు కూర్చోబెట్టి నేనేం చేయలేకపోయాను, నేను బిజీ అయిపోయి నా పని కూడా వాళ్ళు చేయాల్సి వచ్చిందని చాలా ఫీల్ అయ్యాను. ఇంకా చాలా హెడేక్గా ఉందన్నమాట. సో ఇంకా టీ పెట్టిస్తే పీస్ఫుల్గా ఒక 5 నిమిషాలు టీ తాగాను అనమాట. టీ తాగిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చాము. ఆల్రెడీ కొన్ని స్పాంజెస్ అయితే వేసి పెట్టాను, బేసెస్ అయితే ఓవెన్లో. తర్వాత అవి తీసేసరికి ఇక్కడ కప్ కేక్స్ అన్నాను కదా, ఇక్కడ నేను కప్ కేక్స్కి బ్యాటర్ రెడీ చేసి మౌల్డ్స్లో వేసాను. తర్వాత మా ఫ్రెండ్ తన పేరు జ్యోతి, సో తనైతే ఇందులో అన్నీ టూటీ ఫ్రూటీ అవి యాడ్ చేసింది అనమాట, పిల్లలు తినడానికి బాగుంటుందని. ఇవి ఎగ్లోనే చేశాను. ఇవి కూడా వాళ్ళు తీసుకెళ్తారని అయితే వేసామన్నమాట. బట్ హాఫ్ ఆఫ్ the ఇక్కడే అయిపోయినాయి. నెక్స్ట్ దీని తర్వాత కొన్ని మళ్ళీ ఇంకా వేయాల్సినవి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బ్యాచ్ కూడా ఉంది వేయాల్సినవి, అవి ఏంటన్నది కూడా చూపిస్తాను. ఆల్రెడీ ఇందులో ఓవెన్లో నేను ఒక 4 కేక్స్ పెట్టాను. సో ఇవి తీసిన తర్వాత కప్ కేక్స్ పెట్టాలి. దీని తర్వాత మళ్ళీ ఇంకొక స్పాంజ్ కూడా వేయాల్సినవి ఉన్నాయన్నమాట, అవి వేయాలి. మళ్ళీ క్రీమ్ బీట్ చేయాలి. తర్వాత బ్లాక్ ఫారెస్ట్ కేక్ ఉంది, సో దానికి చెర్రీస్ అవి కూడా కట్ చేయాలన్నమాట. ఇప్పుడు వేసేది కూడా ఒకటి స్పాంజ్ ఇది ఒకటి వేయాలి. ఇది కూడా ప్లెయిన్గా వేస్తున్నాను తినడానికి. సో ఇది కూడా టూటీ ఫ్రూటీ అవి యాడ్ చేసి పెట్టేస్తాను ఓవెన్లో. దీని తర్వాత ఎగ్లెస్ వేయాలన్నమాట. ఇంకా ఏంటంటే యాక్చువల్లీ ఇందులో అన్నీ వాళ్ళు కాదు, ఒకటి ప్రీ ఆర్డర్ ఉందన్నమాట. అంటే ఎస్టర్డేనే చెప్పారు, ఒక రోజు ముందే చెప్పారు, నైట్ చెప్పారు, నైటే కన్ఫర్మ్ చేశాను. రిమైనింగ్ అన్నీ కూడా అప్పటికప్పుడు చేసినవే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇందులో కూడా కస్టమైజ్డ్ ఉన్నాయన్నమాట, అన్నీ కస్టమైజ్డే. ఇందులో ఫాండెంట్ వర్క్ కూడా ఉంది, టాపర్స్ రెడీ చేయాలి, బటర్ఫ్లై టాపర్స్. చాలామంది ఫాండెంట్ వర్క్ అడుగుతున్నారు కదా, సో అది ఇందులో చూపిస్తాను, మ్యాక్రోన్స్ ఎలా చేసుకోవాలన్నది ఇందులో అయితే ఫాండెంట్తో. నెక్స్ట్ ఆల్రెడీ ఇక్కడ అక్క బిర్యానీ అయితే వేసింది అనమాట. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయకుండా బిర్యానీ వేసింది, దమ్ బిర్యానీ. సో అందులోకి రైతా చేసుకుని అయితే తిందామని. సో అక్కడ తన వర్క్ అయిపోయింది, ఇక్కడ నేనే ఫినిష్ చేయాలన్నమాట.
ఆల్రెడీ 12, 1 అయిపోయింది. సో అప్పటికే రెడీ చేశారు వాళ్ళు. ఇక్కడ నేను కూడా ఓవెన్లో అన్నీ పెట్టేశాను కదా కేక్స్ అన్నీ, క్రమ్ కోట్స్ కూడా చేసి పెట్టాను. ఇక్కడ అక్క కూడా కంప్లీట్గా రెడీ చేసింది అనమాట. రైతా, దమ్ బిర్యానీ ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఈవెన్ డిషెస్ కూడా క్లీన్ చేసింది, అన్నీ రెడీ చేసి పెట్టేశారు. ఇంక మేము తినడమే లేట్ అనమాట ఫుడ్ అయితే. ఫాండెంట్ కొంచెం డ్రై అవ్వాలి కదా, ఈవినింగ్ వరకు కావాలి కాబట్టి. సో ఈ ఫాండెంట్ని కూడా ఇక్కడైతే ఇది కలర్ మిక్స్ చేసుకుంటున్నాను. అన్ని కలర్స్ తీసుకోను, మ్యాక్సిమం కొంచెం రెగ్యులర్గా వెళ్ళేవి మాత్రమే కలర్స్ తీసుకుంటాను. రిమైనింగ్ అంతా వైట్లోనే మిక్స్ చేస్తాను, ఎందుకంటే అది మనకి ఏ కలర్ ఆర్డర్ వస్తుంది అన్నది మనకు తెలియదు కదా. ఇప్పుడు నాకు పంపించిన కస్టమైజ్డ్ కేక్ అయితే ఇది. సో దాని అవుట్పుట్ కూడా మీరు లాస్ట్ వరకు చూసి అవుట్పుట్ ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మ్యాక్రోన్స్ అయితే చేసి పెట్టుకున్నాను, 3 ఉన్నాయి. ఈ కేక్ అయితే 2 కేస్లో చెప్పారనమాట. Eggless butterscotch, sorry eggless black forest. ఇక్కడ అందులోనే టాపర్స్ ఉన్నాయి, బటర్ఫ్లై టాపర్స్. ఇవి కూడా మనకి ఇలా సెపరేట్గా వస్తాయన్నమాట. నాకు కావాల్సిన బటర్ఫ్లైకి నేను వాటిని స్టిక్ చేసుకున్నాను. బట్ ఇవి వేరే కాంబోలు వచ్చాయి. మనం వీటిని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే నార్మల్ మనకి దగ్గర టూత్ పిక్స్ ఉంటాయి కదా పెద్దవి, అవి పెట్టుకోవచ్చు. లేదంటే ఇటువంటి వైర్సే మనకి సెపరేట్గా దొరుకుతాయి. సో అవి ఒక బంచ్ ఆఫ్ కొన్ని ఉంటాయి అన్నమాట, కలర్స్ కూడా ఉంటాయి. అవి కొనుక్కొని వాటిని మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకుని దానికి మనం బ్యాక్ సైడ్ టేప్ కానీ ప్లాస్టర్ కానీ ఏదైనా వేసుకుని కూడా టాపర్ని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా క్లియర్గా నెక్స్ట్ టైం చూపిస్తాను ఎలా రెడీ చేసుకోవాలన్నది, ఒకవేళ మీకు అర్థం కాకపోతే. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ ఇది 2 KS cake అన్నాను కదా, ఇదే ఫస్ట్ ఇవ్వాల్సిందనమాట. 4K వస్తామన్నారు కేక్ తీసుకెళ్ళడానికి కూడా, వాళ్ళు కూడా 4K వెళ్ళిపోతామన్నారనమాట. సో ఈ గ్యాప్లో నేను ఇది కేక్ ఫినిష్ చేయాలి. క్రమ్ కోట్ చేసి పెట్టేశాను ఆల్రెడీ, దీనికి ఫైనల్ కోట్ వేస్తున్నాను. ఇది పింక్ షేడ్లోనే లైట్ అనమాట, లైట్ షేడ్లో ఉంది. ఇది ఫైనల్ కోట్ వేసుకున్న తర్వాత దీనికి మిడిల్లో బెల్ట్లా ఉందన్నమాట. అది ఫాండెంట్లో ఉందనుకుంటా ఆ కేక్లో, లేదా రిబ్బన్ పెట్టి ఉండొచ్చు. దీన్ని నేను క్రీమ్ ఫినిషర్లో వేద్దాము, ఫాండెంట్ అయితే వాళ్ళు లేట్గా కట్ చేసినా మళ్ళీ మెల్ట్ అయిపోతుందని క్రీమ్ ఫినిష్లో చేద్దామని అయితే చేశాను అనమాట. మంచి ఎండగా ఉన్నప్పుడే చేశాను ఇది. సో క్రీమ్ డెడ్ అయిపోయింది.
క్రీమ్ డెడ్ అయిపోవడం వల్ల అది ఫినిషింగ్ సరిగా రాలేదనమాట. నా టైం అంతా ఈ కేక్ దగ్గర చాలా వేస్ట్ అయిపోయింది. వాళ్ళు నాకు ఎస్పెషల్లీ చెప్పింది ఏంటంటే, మన దగ్గర చాలాసార్లు తీసుకెళ్లారు, బట్ అయినా కూడా ఇది వేరే వాళ్ళ కోసం ఆర్డర్ చేశారనమాట మన మీద ట్రస్ట్తో. సో ఈ కేక్ అనేది కొంచెం లుక్ బాగుండాలి, నెక్స్ట్ ఫినిషింగ్ కూడా బాగుండేలా చూడండి అని చెప్పారు. ఎస్పెషల్లీ కస్టమర్ మనకు అలా చెప్పినప్పుడే ఎప్పుడైనా ఇలా బిస్కెట్ అవుతుంది అనమాట. సో అంత పర్టికులర్గా చెప్పారు కాబట్టి కేక్ ఖచ్చితంగా లుక్ చూడడానికి చాలా బాగుండాలి. వాళ్ళు మన పైన ఎంత ట్రస్ట్ ఉంటే వేరే వాళ్ళ ఆర్డర్ కూడా మనకు తీసుకొచ్చేస్తారు. సో ఆ ట్రస్ట్ ఎక్కడ మనం మిస్ అవ్వకూడదు కదా. సో అందుకని ఈ కేక్ కోసం నాకు 5 వాళ్ళు 4కి అని చెప్పినా కూడా 7:30కి ఏమో వచ్చారు. బట్ ఆ టైం వరకు కూడా ఈ కేక్తోనే నేను పాటలు పాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కంప్లీట్ చేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వాళ్ళు వచ్చాక ఇచ్చేయచ్చని నేను మంచి టైం అనమాట, మంచి ఎండగా ఉంది ఆ రోజు. ఆఫ్టర్నూన్ 2 అయిందేమో. మీకు అక్కడికే కొంచెం గ్యాప్ కనిపిస్తుంది కదా, అవి క్రీమ్ కొంచెం గ్యాప్స్ వచ్చినట్టు ఎండగా ఉండి నాకు అందులోకి మేము ఉండే థర్డ్ ఫ్లోర్ కదా, కొంచెం హీట్ ఎక్కువ వస్తుంది. ఇంకా కొంచెం క్రీమ్ అలా ఉందన్నమాట. బట్ దీన్ని అయితే కవర్ చేస్తాను, కానీ ఎక్కడ కేక్ స్పాయిల్ అయిందన్నది కూడా చూపిస్తాను. మధ్యలో బెల్ట్లా ఉందని చెప్పాను కదా, రిబ్బన్ ఉండే ప్లేస్లో నేను ఆ కలర్ని మిక్స్ చేసుకుని వేసాను అన్నది. సో అది ఎందుకు అలా అయిందన్నది ఒకసారి చూపిస్తాను చూడండి. అది కూడా కొంచెం క్రీమ్ డెడ్ అయింది. సో నేను రౌండ్గా మొత్తం వేసేసరికి అది కొంచెం టాప్కి బాటమ్కి అలా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను బోర్డు కూడా ఈ కంగారులో 10 ఇంచ్ పెట్టేశాను. దీనికి 10 ఇంచ్ సరిపోదు, 12 ఇంచ్ పెట్టాలి. సో దీన్ని కూడా తర్వాత చేంజ్ చేశాను అనమాట. 12 ఇంచ్ పెట్టినా మళ్ళీ ఫ్రిడ్జ్లో సరిపోవు, అది కూడా కొంచెం కూలింగ్ తొందరగా అవ్వాలంటే టాప్లో పెడతాం కదా, దాంట్లో ఇది అడ్డంగా ఉంటే సరిపోదని 10 ఇంచ్లో వేసాను. ఈ బోర్డు మళ్ళీ మార్చాలి. నెక్స్ట్ ఇప్పుడు వేసే డిజైన్ అనమాట, ఇప్పుడు దెబ్బేస్తా. సో ఇది కూడా అప్ అండ్ డౌన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని కూడా మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ ఫైనల్ కోట్ వేసి మళ్ళీ ఫాండెంట్లో ఇది అయితే రెడీ చేశాను. సేమ్ కలర్ని ఫాండెంట్లో మిక్స్ చేసుకుని ఫైనల్ అవుట్పుట్ అయితే తీసుకొచ్చాను అనమాట. అది ఎలా అన్నది చూపిస్తాను. ఇదంతా కంప్లీట్ అయినా కూడా నేను మొత్తాన్ని ఫాండెంట్ పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టలేదు, జస్ట్ ఇది ఫైనల్ కోట్ మాత్రమే వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తర్వాత దాన్ని బోర్డు పై నుంచి ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ దానికి ఫాండెంట్లో చేసుకున్నది కూడా దానికి జాగ్రత్తగా స్టిక్ చేసుకుని దానికి చాక్లెట్ అప్లై చేసి స్టిక్ చేసుకుని తర్వాత మళ్ళీ మ్యాక్రోన్స్ అవి ఫాండెంట్లో చేసాం కదా, అవన్నీ కూడా కస్టమర్ వచ్చిన తర్వాత ప్లేస్ చేసి ఇచ్చాను అనమాట. ఈ గ్యాప్లో 4 అయిపోయింది. వీళ్ళకి ఆటో బుక్ చేసాము, ఆటో వచ్చేసింది, వీళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. ఈవెన్ నాకు అది సగం చేసి వచ్చేసాను కేక్ ఇప్పుడు కదా, మళ్ళీ అది ఫినిష్ చేయాలి. వాళ్ళు వెళ్ళిపోతుంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కూడా కిందకి వెళ్ళలేకపోయాను, చాలా ఫీల్ అయినా అసలు. పాపం వాళ్ళు వచ్చి వాళ్ళే వండుకు తిని వెళ్ళినట్టుంది, సరిగా పట్టించుకోలేకపోయాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక కేక్ ఉంది, సో ఆ కేక్ని కూడా చేస్తున్నాను అనమాట. ఇది హాఫ్ కేజీలో బ్లాక్ ఫారెస్ట్లో చేశాను ఎగ్లెస్లో. ఇది కూడా 6కి డెలివరీ ఇవ్వాలి. ఇది క్రమ్ కోట్ చేసి పెట్టాను. సో దీనికి ఫైనల్ కోట్ వేస్తున్నాను అనమాట. దీంతో పాటే మళ్ళీ 2 kgs చెప్పిన కేక్ ఆర్డర్ వాళ్ళే అప్పటికప్పుడు ఇంకొక హాఫ్ కేజీ కావాలన్నారు. సో వాళ్ళకు కూడా అదొక కేక్ చేశాను.
ఈ కేక్ని కస్టమర్ అప్పటికప్పుడు కావాలని చెప్పారనమాట. యాక్చువల్లీ 2 kgs కేక్తోనే ఇప్పటికిప్పటికి ఒక హాఫ్ కేజీ అవుతుందా అని అడిగారనమాట. సో స్పాంజ్ జస్ట్ అప్పుడే ఎక్స్ట్రా బ్యాటర్ ఉంటే ఒక టిన్లో వేసి పెట్టాను అనమాట. సో అది అప్పటికప్పుడు వాళ్ళకి చేసి ఇచ్చాను. ఫ్లేవర్ ఏదైనా పర్వాలేదు, డిజైన్ ఏదైనా పర్వాలేదు అన్నారు. కస్టమైజేషన్ ఏం లేదు, జస్ట్ కేక్ కావాలని అడిగారు అంతే. సో ఇంకా అది తొందర తొందరగా చాలా స్పీడ్గా వితిన్ హాఫ్ అన్ అవర్ ఆర్ 45 మినిట్స్లో చేసి ఇచ్చాను అది. సో అది అయిపోయింది. కస్టమైజేషన్ ఏం లేదు కాబట్టి ఉన్న కలర్స్తోనే మిక్స్ చేసి వేసి ఇచ్చాను. బట్ ఇప్పుడు చేసే ఇంకొక కేకు ఇది కస్టమైజ్డ్ అనమాట. నేను లాస్ట్ టైం చేసిన కేక్ ఇది. సో దీంట్లోనే నాకు ఇది పంపించి ఇలా కావాలి, సేమ్ డిజైన్ కావాలి, బట్ టెక్స్ట్ ఒకటి చేంజ్ చేయాలని చెప్పారు. ఈ డార్క్ కలర్స్ గురించి చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ అనమాట, డార్క్ కలర్ ఎలా వస్తుంది, ఎలా వస్తుంది, ఎలా వస్తుందని. సో మనం లోపల ఫైనల్ కోట్ అనేది వైట్ క్రీమ్తోనే వేసుకోవాలి. పైన మనం మిక్స్ చేసుకునేది మాత్రం పైన మనకి ఏ కలర్ అయితే డార్క్ కలర్ కావాలో అది ఇంత సన్నగా చిన్న చిన్న టిప్ కట్ చేసుకుని పైపింగ్ బ్యాగ్తో వేసుకోవాలన్నమాట. అంటే మనకి కావాల్సిన ఎంత క్రీమ్ అయితే రిక్వైర్డో అంత తక్కువ క్వాంటిటీలో తీసుకుని మనం డార్క్ కలర్ని మిక్స్ చేసుకోవాలి. చాలామంది మిక్సింగ్ కూడా చూపించమని అడుగుతున్నారు కదా, అది కూడా ఒక వీడియో అయితే నేను షూట్ చేశాను. ఆ వీడియో నేను తొందరలోనే ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అది కూడా చాలామంది అడిగేది నన్ను రెడ్ కలర్ అడుగుతారు. సో నేను అది రెడ్ కలర్లోనే ఒక వీడియో అయితే తీసాను అనమాట. తొందరలోనే దాన్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మనకి క్రీమ్ నాది నేను చేసేది కూడా డెడ్ అయింది కదా, ఇది కూడా కొంచెం ఎండగా ఉన్నప్పుడు చేశాను అనమాట. సో అందుకే డెడ్ అయింది. సో అది కూడా దాన్ని మనం ఎలా కవర్ చేసుకోవచ్చు అన్నది ఇక్కడ నేను కవర్ చేశాను చూడండి. కొంచెం మనం ఎక్కువ స్క్రాపర్తో మనం స్క్రాప్ చేసి ప్యాలెట్ నైఫ్తో మూవ్ చేస్తే కొంచెం ఆ గ్యాప్స్ అన్నవి ఫిల్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నాకు వేరే దీనిపైన డెకరేషన్ ఉంది, సో అందులో కవర్ అవుతుందని నేను అలానే ఉంచేసాను. బట్ ఇదే ఫైనల్ కోట్ అయితే కనుక కొంచెం కవర్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇందాక మీకు చెప్పాను కదా, ఈ 2 kgs కేక్లో నేను వేసిన క్రీమ్తో వేసిన లేయరు సరిగా రాలేదు అని. సో నేను అదంతా తీసి దానిపైన మళ్ళీ క్రీమ్ని అప్లై చేసుకుని ఫైనల్ కోట్ వేసి దానిపైన ఫాండెంట్తో మళ్ళీ కలర్ మిక్స్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుని దానికి లోపల చాక్లెట్ వేసి అయితే స్టిక్ చేశాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది కంప్లీట్గా ఒక లైన్లో రాలేదన్నమాట. సో అందుకని ఇంకొక పీసెస్ యాడ్ అయినాయి. సో వాటిని కూడా మనం కవర్ చేసుకోవచ్చు. లాస్ట్లో నేను బటర్ఫ్లైస్ పెట్టయితే అవి కవర్ చేశాను, అది కూడా చూపిస్తాను. ఇలా ఉండేవి మనకి మ్యాక్సిమం ఇలా ఏమంటారు ఫాండెంట్లో కాకుండా రిబ్బన్స్ దొరుకుతాయి. సో రిబ్బన్స్ అయితే కొంచెం మన పని ఈజీగా ఉంటుందన్నమాట. బట్ కస్టమర్ వాళ్ళైతే తినే ముందు వాటిని రిమూవ్ చేసుకుని కట్ చేసుకుని తినాలి. అదే ఫాండెంట్లో అయితే డైరెక్ట్ దాంతోనే పీసెస్ కట్ చేసుకోవచ్చు, ఎడిబుల్ అవుతుంది కాబట్టి. కానీ నాకు ఎక్కువ టైం లేకపోవడం వల్ల నేను ఇలా దాన్ని సేమ్ కలర్లో రిబ్బన్ తీసుకురాలేదు. అది సేమ్ కలర్లో మనం రిబ్బన్ తెచ్చుకున్నా రెగ్యులర్గా వెళ్ళే కలర్స్ అయితే ఓకే, లైక్ బ్లాక్, రెడ్ లాంటివి. బట్ ఇది మనకి ఎక్కువగా వెళ్ళే కలర్ కాదు కదా, సో వేస్ట్ అయిపోతుంది. సో ఇంకా నేను ఆ రోజు నైట్ టైము లేదు, ఇంకా ఇలాంటి థాట్తో కూడా నేనైతే అది తీసుకోలేదన్నమాట. ఇంకా ఫైనల్గా అవుట్పుట్ అయితే సేమ్ తీసుకురావాలన్న ఇదిలో మళ్ళీ దాన్ని తీసి ఇలా ఫాండెంట్లో అయితే వేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ టాప్లో బటర్ఫ్లైస్ ఉన్నాయన్నాను కదా, సో ఇందాక మనం రెడీ చేసిన టాపర్స్ ఇవే అనమాట. వీటిని ఇలా సెట్ చేసినవి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా బాటంలో ఉన్న బటర్ఫ్లైస్ అన్నీ కూడా వేరే షేడ్ ఉన్నాయి. సో వాటిని కూడా ఈ విధంగా అయితే ప్లేస్ చేసుకున్నాను. డైరెక్ట్ పెట్టేస్తే అటు ఇటు పడిపోతాయి కాబట్టి జస్ట్ మనం ఇలా కొంచెం క్రీమ్ని అప్లై చేసుకుని పెట్టామంటే ఇలా అవి కొంచెం పైకి ఉన్నట్టు కనిపిస్తాయి అన్నమాట. అలానే నెక్స్ట్ ఇంకా నేమ్ ఉంది, స్ప్రింకిల్స్ ఉన్నాయి. స్ప్రింకిల్స్ని కూడా యాడ్ చేస్తాను పింక్ కలర్లోవి, లైట్ షేడ్లో అనమాట. సో ఈ స్ప్రింకిల్స్ అన్నీ వేసేసి నెక్స్ట్ ఇంకా నేమ్ని కూడా ఫాండెంట్లో కట్ చేసుకుని ప్లేస్ చేసుకొని మనకి బ్యాక్ సైడ్ గ్యాప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ గ్యాప్స్లో నేను బటర్ఫ్లైస్ని పెట్టేశాను. కొంచెం క్రీమ్ అప్లై చేసి అది కొంచెం నీట్గా కనిపిస్తుందని. ఇంక కేక్ అయితే ఫైనల్గా ఫినిష్ అయిందనమాట. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసేసి కస్టమర్ వాళ్ళు వచ్చిన తర్వాత కేక్ని అయితే డెలివరీ ఇచ్చేసాను.
నెక్స్ట్ ఆ కేక్తో పాటే ఈ కేక్ని కూడా డెలివరీ ఇచ్చాను అనమాట. సేమ్ ఆ పాపనేమే చెప్పారు దీనిపైన కూడా. సో 2 కేక్స్ ఒక్కరికే అనమాట, సహస్ర అని చెప్పారు. సో ఆ కేక్ పైన అయితే ఫాండెంట్లో ప్లేస్ చేసుకున్నాను. ఈ కేక్ పైన అయితే జస్ట్ క్రీమ్తో రాసుకున్నాను అనమాట. ఈ కేక్ని కూడా 6కి ఓవర్ చేయమని చెప్పారు. బట్ 6కి అయితే నాకు అవ్వలేదన్నమాట. సో అందుకని 6:30 కల్లా, 6:37 కల్లా పంపించాను అనమాట ఊబర్ బుక్ చేసి. ఇది కూడా వేరే లొకేషన్కి. నేను ఇక్కడ క్రీమ్తో ఇలా డాట్స్ పెట్టాను కదా, ఇలా క్రీమ్తోనే కాకుండా మన దగ్గర చిన్నవి స్ప్రింకిల్స్ ఉంటే వాటిని కూడా వేసుకున్న సేమ్ లుక్ వస్తుంది. బట్ ఇంకా నాకు సేమ్ ఇమేజ్ పంపించారు కదా, మరీ అంత చిన్నగా ఉన్న స్ప్రింకిల్స్ లేవని టాప్లోనే ఇలా డాట్స్ పెట్టి సైడ్ అంతా కూడా నేను స్ప్రింకిల్స్ని అయితే యాడ్ చేశాను. దీని తర్వాత 10కి ర్యాపిడో చేయాల్సిన బెంటో కేక్ ఒకటి ఉందన్నమాట. సో దాన్ని కూడా ఆ 2 కేక్స్ పంపించేసిన తర్వాత, డెలివరీ ఇచ్చేసిన తర్వాత అయితే దీన్ని చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. బేసెస్ అన్నీ అయితే మార్నింగే వేసేసాను కదా. సో ఏ టైంకి ఏది అర్జెంటో వాటిని మేనేజ్ చేసుకుని వాటిని డెలివరీ చేసిన తర్వాత ఈ కేక్ని అయితే నేను ఫైనల్ కోట్ వేసుకుంటున్నాను. క్రమ్ కోట్ చేసి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇందులో ఫోటో ప్రింట్ వస్తుంది. ఇది కూడా నాకు నేను చేసిన వాటి నుంచి హాఫ్ కేజీ కేక్ని అయితే పంపించి, సో అందులో ఉన్న సేమ్ కస్టమైజేషనే బెంటోలో కావాలని చెప్పారనమాట. సో ఇది కూడా నేను సేమ్ అలానే చేసుకున్నాను. ఈ కేక్ని డెలివరీ చేసిన కస్టమర్ అయితే రివ్యూని చాలా పెద్దగా ఇచ్చారనమాట. అసలు చాలా బాగుందండి, మా హస్బెండ్ స్వీట్స్ కూడా తినరు, సో అలాంటిది కేక్ చాలా బాగా నచ్చింది తిన్నారు అని. ఈ రివ్యూ నేను మన ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా కావాలంటే మన స్టోరీస్లో ఉంటుంది చూడండి, కస్టమర్ రివ్యూ అని. నెక్స్ట్ ఇంకా దీని టాప్లో నాకు కొంచెం రెడ్ షేడ్ ఉంటుంది అనమాట, నేను లాస్ట్ టైం చేసిన దాంట్లో. సో అందుకని కొంచెం రెడ్ కలర్ని టాప్లో పెట్టుకుని ఇలా ప్యాలెట్ నైఫ్తో అయితే స్క్రాప్ చేశాను. నెక్స్ట్ సైడ్ ఇంకా హార్ట్స్ ఉంటాయి రెడ్లోనే, అవి ఇప్పుడే పెట్టేస్తే మనకి అది ఫేసింగ్ ఎటు వస్తుంది అన్నది తెలియదని నేను బెంటో బాక్స్లో ప్లేస్ చేసుకున్న తర్వాత పెడదామని అయితే హార్ట్స్ పెట్టలేదు. సో దీన్ని నేను బెంటో బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత సైడ్ హార్ట్స్ వేసి టాప్లో నేను ఫోటో ప్రింట్ని పెట్టి కేక్ని అయితే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఊబర్ బుక్ చేసి అయితే ర్యాపిడో చేశాను. ఈ కేక్ కూడా టైంకే రీచ్ అయిందిలేండి. ఇది యాక్చువల్లీ ఇక్కడ నుంచి నేను కొంపల్లి పంపించాను అనమాట. అసలు కస్టమర్ చాలా బాగా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కేక్ డ్యామేజ్ అవ్వలేదండి, సేమ్ మీరు ఎలా అయితే ఫోటో పంపించారో అలానే వచ్చింది. నెక్స్ట్ ఇంకా మాకు లుక్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది. నేను పైనాపిల్ ఫ్లేవర్స్ చాలా తిన్నాను కానీ బట్ ఇది బెస్ట్ వన్ అని అయితే చెప్పారనమాట. నిజంగా కొన్ని ఫీడ్బ్యాక్స్ అయితే మనకి ఇంకా మన రోజుని ఫుల్ఫిల్ చేస్తాయి. ఆ రోజు సేమ్ రివ్యూ నేను యాడ్ చేశాను. ఒకవేళ ఎవరికైనా డౌట్గా అనిపించినా ఒకసారి చెక్ చేయండి, మన ఇన్స్టాని కూడా ఫాలో చేయండి, Bhavani Cake_Bakes అని ఉంటుంది. ఆ కేక్ కూడా అయిపోయిన తర్వాత సేమ్ అదే నైట్ 10కి సమ్ 4 o'clockకి అడిగారు ఇది కూడా బెంటో. అదే రోజున ఈ కేక్ మళ్ళీ కస్టమరు మా హస్బెండ్ రావడానికి లేట్ అవుతుందండి, వాళ్ళు రారంట, రేపు మార్నింగ్ వస్తారు, సో నాకు నెక్స్ట్ డే మార్నింగే తీసుకోవచ్చా కేక్ అన్నారు. ఇంకా ఆ రోజు నాకు చాలా టైం అయిపోయిందని ఇలా క్రమ్ కోట్ చేసుకుని కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డేకి నేను మార్నింగే ఇలా ఫైనల్ కోట్ వేసి కేక్ని అయితే డెకరేట్ చేసి అయితే డెలివరీ ఇచ్చాను అనమాట మార్నింగ్ 10కి అలాగా. ఇది కూడా కస్టమైజ్డ్ అనమాట. ఇందులో కూడా నాకు ఒక రిఫరెన్స్ ఇమేజ్ పంపించారు. సైడ్ అంతా కూడా ఇలా ప్యాలెట్ నైఫ్తో డిజైన్ వేసి ఉంటుంది. టాప్లో కూడా నెక్స్ట్ ఇంకా హార్ట్స్ ఉంటాయి. నేను ఇంకా ఇమేజ్ ఇందులో యాడ్ చేయలేదు, ఇంకొకటి వీడియో తీయలేదనమాట. నెక్స్ట్ హ్యాపీ బర్త్డే అని కూడా రాయమని చెప్పారు. దాంట్లోనే హ్యాపీ బర్త్డే అని రాసింది అయితే మాత్రం ఇందులో చూపించలేదు. రిమైనింగ్ అంతా కూడా వీడియో తీశాను. సో ఈ కేక్ని కూడా కస్టమర్కి నెక్స్ట్ డే డెలివరీ ఇచ్చాను అనమాట. సేమ్ డే వచ్చిన కేక్నే. ఈ కేక్ని ఆర్డర్ చేసిన కస్టమర్ అయితే మన దగ్గర ఆర్డర్ చేయడానికి చాలాసార్లు ట్రై చేశారు. బట్ ఒక 2 టైమ్స్ అయితే నేను అవైలబుల్గా లేను. నెక్స్ట్ టైం అయితే చాలా లాంగ్ పంపించాలని చెప్పారనమాట. బట్ అంత లాంగ్ పంపించినప్పుడు కేక్ డ్యామేజ్ అవుతుందేమో అని ఆలోచించి వాళ్ళు వద్దన్నారు. బట్ కస్టమర్ ఉండేది నేను ఉండేది సేమ్ ఏరియానే. 3 టైమ్స్ అలా క్యాన్సిల్ అయింది. థర్డ్ టైం అనమాట, ఫోర్త్ టైం అనమాట ఈ కేక్ని ఆర్డర్ చేసి తీసుకున్నారు. బట్ కస్టమర్ కూడా ఫీడ్బ్యాక్ని ఇచ్చారనమాట, కేక్ టేస్ట్ చాలా బాగుందండి, మాకు నచ్చింది అని. ఫైనల్లీ ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. ఇందులో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు నేను చేసిన కేక్స్లో ఏ కేక్ నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. చాలామంది ప్యాలెట్ నైఫ్ అలానే టర్న్ టేబుల్ లింక్స్ ఇవ్వమని అడుగుతున్నారు కదా, నేను వీడియో కిందనే లింక్స్ ఇస్తున్నాను అనమాట. సో అందులో మీరు చెక్ చేస్తే ఉంటుంది. ట్రైపాడ్ కూడా చాలామంది లింక్ అడిగారు, ట్రైపాడ్ది ఒకసారి చెక్ చేయండి మీకు ఏమైనా కావాలి అంటే. నెక్స్ట్ ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you so much for watching.